అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కొరిసిపాటి. narada మీడియాకి స్వాగతం. ఆల్ట్ న్యూస్ సహ వ్యవస్థాపకుడు, సత్యశోధకుడిగా, ఫ్యాక్ట్ చెకర్గా తనకి తానే చెప్పుకునేటువంటి మహమ్మద్ జుబేర్ మరోసారి అబద్ధాలాడుతూ పోలీసులకు దొరికిపోయాడు. గతంలో చాలాసార్లు ఇలాంటి తప్పుడు వార్తలు, నకిలీ వార్తలు వ్యాపింపజేస్తూ పట్టుబడినటువంటి జుబేర్ ఈసారి ఉత్తరాఖండ్ పోలీసుల చేతికి చిక్కాడు. జుబేర్ తన ఎక్స్ ఖాతాలో ఒక వార్తా కథనం గురించి పోస్ట్ చేశాడు. ఖురాన్ని తగలబెట్టేశారంటూ ముస్లింలను రెచ్చగొట్టేటువంటి ఒక కథనాన్ని షేర్ చేశాడు. ఆ పోస్ట్లో అతను ఇలా రాసుకొచ్చాడు. ఇటీవల సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అయింది. రూర్కీ నగరానికి చెందినటువంటి యూట్యూబర్ ఒకతను ఖురాన్ని తగలబెట్టి ధ్వంసం చేస్తున్నట్టుగా ఉంది. రూర్కీ పోలీసులు అత్యవసరంగా ఆ విషయాన్ని పరిశీలించాలి అని జుబేర్ రాసుకొచ్చాడు. విచిత్రం ఏంటంటే, సత్యశోధకుడిని అని తనకు తానే చెప్పుకునేటువంటి ప్రముఖ ఫ్యాక్ట్ చెకర్ ఈ వార్తకి ఆధారం ఏమి చూపించలా, ఆ వీడియోని కూడా షేర్ చేయలే, ఆ సమాచారం ఎంతవరకు సరైందో కాదో అనేటువంటి ఇది కూడా పరిశీలించుకోలే. ఈసారికి ఆ బాధ్యతని పోలీసులకు వదిలేశాడు. ఫ్యాక్ట్ చెక్కర్ని అని చెప్పుకునేటువంటి వ్యక్తి తాను ఎలాంటి ఫ్యాక్ట్ చెకింగ్ చేయకుండా అలాంటి ఒక సున్నితమైనటువంటి అంశాన్ని ప్రజల మీదకు వదిలేయడం, ప్రత్యేకించి ముస్లిములని పక్కదోవ పట్టించేలాగా అట్లాంటి వార్తని ఆయన ప్రచురించడం, ఎక్స్లో ట్వీట్ చేయడం అనేది చాలా తప్పు కదా. దాన్ని చూసిన వాళ్ళు అది నిజమని నమ్మేలాగా, వాళ్ళని పక్కదోవ పట్టించేలాగా తెలివిగా 4 వాక్యాలు రాసుకొచ్చాడు జుబేర్. అంతేకాదు, తను షేర్ చేయని వీడియో గురించి ఏ సమాచారం ఇవ్వలేదు. పోనీ ఇది పలానా లింకు, పలానా దగ్గర సెర్చ్ చేస్తే దొరుకుతుంది, అది కూడా లేదు. అసలు ఆ వీడియో ఎక్కడిది, ఎప్పటిది, ఏ ఊరికి సంబంధించింది, అతను ఆరోపణలు చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరు, అలాంటి వివరాలు ఏవి కూడా చెప్పకుండా తెలివిగా ఒక ఆరోపణ చేసి వదిలేశాడు. ముస్లింలని తప్పుదోవ పట్టించే దానికోసం ప్రయత్నించాడు. ఆ ట్వీట్ చూసి ముస్లిమ్స్ రెచ్చిపోయి హిందువులపైన దాడులు చేయాలనేది అతని వ్యూహమని అర్థమవుతుంది. హరిద్వార్ పోలీసులు వెంటనే జుబేర్ ట్వీట్కి స్పందించారు. మీరు పేర్కొన్న కేసులో మాజీ ముస్లిం సమీర్ పడ్లీ గుర్జర్ అనే ప్రాంతంలో దాదాపు 3 ఏళ్ల నుంచి నివసించడం లేదు. ఇక హరిద్వార్ జిల్లాలో ఏ ప్రాంతంలోనూ ఖురాన్ని ధ్వంసం చేసినటువంటి ఘటనలు ఏవి కూడా జరగలేదు. కాబట్టి సమాచారం లేకుండా ఇలాంటి వార్తలను వ్యాపింపు చేయొద్దు, లేని పక్షంలో నీ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ధన్యవాదాలు అంటూ హరిద్వార్ పోలీసులు ఒక ప్రకటన రిలీజ్ చేశారు. పోలీసుల వివరణ తర్వాత ప్రజలు జుబేర్ ఉద్దేశాలపైన పలు ప్రశ్నలు ఎక్కుపెడుతున్నారు. అతని మీద చర్య తీసుకోవాల్సిందిగా పోలీసులను కూడా కోరారు. అలాంటి సంఘటన ఏదీ జరగలేదని పోలీసులు చెబుతున్నారు. నువ్వు అసలు నిజాలను ఎందుకు పరిశీలించలేదు? పోలీసు వివరణ తీసుకోకుండా అసలు పోస్ట్ ఎందుకు పెట్టావు? మరే ఇతర సందర్భంలోనైనా నువ్వు ఎప్పుడూ చేసేటట్టు ఈ ఘటన విషయంలో ఉత్తరాఖండ్ పోలీసులను ఎందుకు సంప్రదించలేదు? ఎందుకు వాళ్ళ వివరణ తీసుకోలేదు? ఉత్తరాఖండ్ పోలీసులకు విజ్ఞప్తి చేసి ఈ విషయాలు ఎందుకు నువ్వు సేకరించి ఉండకూడదు? సో వీళ్ళు ఇంకా కూడా పోలీస్కి అప్పీల్ చేస్తున్నారు. ఈ పోస్ట్ని చూడండి, జుబేర్ అనేటువంటి పేరున్నటువంటి ఈ వ్యక్తి తప్పుడు సమాచారాన్ని వ్యాపింపజేయడం ద్వారా మత ఘర్షణలను రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తున్నాడు అంటూ ఒక వ్యక్తి ఆ పోస్ట్ కింద కామెంట్ కూడా చేశాడు. ఇలాంటి వార్తల వల్ల మతపరమైనటువంటి ఉద్రిక్తతలు గణనీయంగా జరుగుతున్నాయి. జుబేర్ గతంలో కూడా bjp అధికార ప్రతినిధి నూపూర్ శర్మ మీద ఇలాగే ఒక ఎడిటెడ్ వీడియో క్లిప్ని విడుదల చేశాడు. ఆ తర్వాత అప్పటి నుంచి నూపూర్ శర్మ తల నరికేస్తామంటూ ఆమెకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. ఆ సంఘటన దేశంలో తీవ్ర హింసకు దారితీసింది. రాజస్థాన్లో ఉన్నటువంటి ఉదయపూర్లో టైలర్ కన్నయ్యలాల్ని ముస్లిం అతివాదులు గొంతుకోసి చంపేశారు. జుబేర్ ఇలాంటి తప్పుడు వార్తలు ప్రసారం చేయడం ఇదేమీ మొదటిసారి కాదు. గతంలో కూడా జుబేర్ తప్పుడు వార్తలు ప్రచారం చేసినటువంటి కనీసం 60 ఇన్సిడెంట్స్ ఉన్నాయి. ఇలాంటి వాళ్ళ విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, నిఘా సంస్థలు, పోలీసు, సిఐడి వంటి వాళ్ళు ఎందుకు మౌనం వహిస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితి. సుమారు 60 సందర్భాల్లో ఇతను ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేశాడు అని అంటున్నారు. ప్రధానంగా నూపూర్ శర్మ విషయంలో ఇతను విడుదల చేసినటువంటి ఎడిటెడ్ వీడియో కారణంగా దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా అలజడి చెలరేగింది. ఒక అమాయక టైలర్ కనైలాల్ హత్యకు గురయ్యాడు. నూపూర్ శర్మ, ఆమె కుటుంబ సభ్యులు ఇవాళ స్వేచ్ఛగా బయట తిరిగినటువంటి పరిస్థితి ఏర్పడిపోయింది. అసలు నూపూర్ శర్మ విషయంలో అయితే సుప్రీంకోర్టు కూడా నిజానిజాలు తెలుసుకోకుండా దుందుడుకు వ్యాఖ్యలు చేసింది. మహమ్మద్ జుబేర్ లాంటి వాళ్ళ విషయంలో ప్రభుత్వము, పోలీసులు, జ్యుడిషియరీ అన్నీ ఎందుకు మెతగ్గా వ్యవహరిస్తున్నాయో దేశ ప్రజలకి అర్థం కానటువంటి పరిస్థితి. దీనివల్ల దేశంలో ఉన్నటువంటి ఒక వర్గం ప్రజలు విపరీతంగా నష్టపోతున్నారు, స్వేచ్ఛని కోల్పోతున్నారు, ప్రమాదంలో పడుతున్నారు. భవిష్యత్ తరాలు కూడా తీవ్రమైనటువంటి ప్రమాదంలోకి నెట్టబడుతున్నాయి. సో ప్రభుత్వాలు, దేశంలోని రక్షణ వ్యవస్థలు మరింత చురుగ్గా, మరింత కఠినంగా, మరింత పారదర్శకంగా, మరింత బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.